ఎందుకు ఓడిపోతాడు? కొన్ని కొన్ని ఓట్లు అటు ఇల్లు ఉంటాయి కదా ఖచ్చితంగా.
ఒక్కటే కాదు కదా ఉండేది, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా వివిధ వర్గాలు.
అవును.
దాంట్లో చంద్రబాబు ఓట్లు చంద్రబాబు పడి ఉంటే jagan ఓట్లు jagan పడి ఉంటాయి. కాబట్టి అది పెద్ద ఇష్యూ ఏం కాదు. ఇప్పుడు ట్రిప్ నమ్ముతారా లేదంటే ఖచ్చితంగా అయితే నమ్మచ్చు. ఎందుకంటే ఇంతకుముందు జరిగిన పరిణామాలు చూసుకున్నప్పుడు 66 లక్షలు అనేది అబద్ధం. వాళ్ళు మొట్టమొదట్లో 39 లక్షలు ఇచ్చేవాళ్ళు. తర్వాత జన్మభూమి కమిటీల ద్వారా దాన్ని మళ్ళీ ఏది చివరిలో లాస్ట్ 6 months before కొన్ని సంఖ్య పెంచి అది కూడా 3 నెలల ముందు ఇచ్చారు. నాకున్న అవగాహన మేరకు నేను అప్పుడు చేసినటువంటి, అంటే ఫీల్డ్లోనే ఉన్నాను, అంటే హెడ్గా ఉన్నాను కాబట్టి news హెడ్గా వివిధ సెంటర్ల నుంచి తెప్పించిన ఇంటర్వ్యూలు కానీ కొంతమందితో నేను మాట్లాడింది కానీ చూస్తే లాస్ట్ 3 months before ఇచ్చారు డబ్బులు. లాస్ట్ మంత్ అయితే 2 నెలల డబ్బులు కూడా ఇచ్చారు. అది కొంత ఫీలింగ్ రావడం కోసం అని చెప్పేసి. బట్ అది కొంచెం డ్రమాటిక్గా అనిపించింది, జనాలు దాన్ని సీరియస్గా తీసుకోలే. చివరిలో 2000 పెంచడం కానీ అది అందువల్ల తేడా వచ్చింది. అదే కనుక ఏడాదికి పెంచుంటే అది వేరేగా ఉండేదేమో, లేదా చివర్లో అప్పటికప్పుడు ఇవ్వడం పెన్షన్లు అన్నటువంటిది కొంత ఇది రేపు అతను వచ్చిన ఏడా తీయడ్లే అనేటువంటి నమ్మకం వచ్చింది. 3000 వస్తాయి అన్నటువంటి ఉద్దేశం. వాళ్ళు ఏమనుకున్నారంటే అప్పుడు టోటల్ 3000 వస్తాయి అనుకున్నారు. ఇట్లా దశల వారి 250 అనుకోవాలి. ఇప్పుడే 2000 వచ్చింది, రేపు పొద్దున 3000 వస్తాయి కదా అనుకున్నారు. సరే దశల వారీగా చేసినప్పుడు అది jagan తేడాని, కానీ తర్వాత అది అర్థమయ్యేటట్టు అవగాహన చేసేసుకున్నారు కాబట్టి వదిలేశారు. ఇప్పుడు 4000 ఇస్తాను అన్నప్పుడు పెద్ద ప్రాబ్లం ఏం కాదు, వస్తుందని అనుకుంటారు. కాకపోతే ఈలోపు తెలుగుదేశం కానీ తెలుగుదేశం అనుకూల మీడియా కానీ చేసిన ఓవర్ యాక్షన్ ఎంతవరకు మైనస్ చూడాలి. ఏదైతే వాలంటీర్లని ఆపించడం, ఇళ్ళ దగ్గరికి పోనీయకుండా చూడటం, తర్వాత సచివాలయాల దగ్గరికి పంపించడం, మళ్ళీ అక్కడి నుంచి తీసుకెళ్లి బ్యాంకులు, ఇవన్నీ జగనే చేయించాడని చెప్పినా నమ్మరు. ఎందుకంటే 5 ఏళ్ల నుంచి జనం ఇంటి దగ్గరికి వెళ్ళిన డబ్బులు అకస్మాత్తుగా jagan ఆపిచ్చేసాడు, రోడ్ల మీద వృద్ధుల్ని తెచ్చారు అని ఈనాడు ఆంధ్రజ్యోతి రాసినంత మాత్రం నేను నమ్మరు కదా. నిమ్మగడ్డ చేసిన పాపం, లేకపోతే ఈనాడు ఆంధ్రజ్యోతి వీళ్ళందరూ వాలంటీర్లు.